Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నిన్న చూసారు కదా, నైట్ అయితే వీడియో అప్లోడ్ చేసిన కదా. నైట్ మేమైతే గేమ్స్ ఆడుకున్నాం అనమాట. ఇప్పటి నుంచి రెగ్యులర్గా కొన్ని గేమ్స్ వీడియోస్ అయితే పెడతాను అనమాట. ఊరికే బోర్గా ఒకటే రకమైన వీడియోస్ కాకుండా అప్పుడప్పుడు ఇట్లా గేమ్స్ వీడియోస్ కూడా పెడతాను. ఇప్పుడైతే నేనైతే మిర్చి బజ్జీ చేస్తున్నాను అనమాట. మమ్మీకి మండే, సారీ డిస్టర్బెన్స్ ఉండొచ్చు, బట్ ఏమనుకోవద్దు. మమ్మీకి మండే రోజు ఫాస్టింగ్ కాబట్టి మిర్చి చేయమని చెప్పింది. మిర్చి చేస్తున్నా మమ్మీకి, అమ్మమ్మకి. మాకైతే కట్లెట్ అనమాట. నేను ఏ విధంగా కట్ చేసుకున్నా అంటే, యాక్చువల్లీ నాకు మిర్చి బజ్జి మిరపకాయలు లేవన్నమాట. నార్మల్ మిరపకాయలే ఉన్నాయి ఇంట్లో ప్రజెంట్ అవైలబుల్. నార్మల్ మిరపకాయలు పొడవుగా ఉంటే వాటిని ఇట్లా కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో అయితే వేసుకున్నాను. నెక్స్ట్ పిండి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను ఇక్కడ. సో ఇదన్నమాట ప్రాసెస్. ఇంకా వాల్యూమ్ కొంచెం తగ్గించేసిన. అమ్మమ్మ టీవీ చూస్తుంది. అమ్మమ్మకి పాటలు వినడం, సినిమాలు చూడడం ఇష్టం అనమాట. ఇంకా అక్కడ టీవీ ఉండదు అమ్మమ్మకి, బోర్ కొడుతుంది అని చెప్పేసి వేరే వాళ్ళు అంటే ఉంటుంది లేండి, కానీ ఒక్కతే కదా, ఎందుకు డిష్ పిల్లని అది పెట్టించుకోదు అనమాట. ఇంకా వాళ్ళ కాపాయం అట్లుంటుంది. ఇంకా నేనైతే వెళ్తా వెళ్తా అంటుంది అమ్మమ్మ వచ్చింది కానీ వెళ్తా అంటుంది. సో అందుకోసమని ఒకరోజైనా మిర్చి బజ్జీ చేసి పెట్టాలనిపించింది, అందుకని చేస్తున్నాను. రేపటి కోసం అయితే మార్నింగ్ టిఫిన్ కోసం అయితే ఏంటి, పెసర్లు పెసర్లు నానబెట్టుకున్నాను అనమాట మార్నింగ్ టిఫిన్కి. పెసరట్టు ఎన్నికి నాదైతే దోశ పెనం పాడైంది. సో రేపు ఒక్కరోజు ఎట్లైనా ట్రై చేయాలి. దోశ పెనం పైన రాకపోతే నార్మల్ పెనం పైన చేద్దామని ఫిక్స్ అయినా అనమాట. నెక్స్ట్ ఇప్పుడు పిండి అయితే కొంచెం కలిపేసుకుందాం మనం. పిండి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టుకొని ఈ విధంగా అనుకుంటే మనకి మంచిగా పొంగుతాయి అన్నమాట. ఇంట్లో నేను సాల్ట్, కొంచెం కారం, ధనియా పౌడర్ యాడ్ చేసిన అనమాట పిండిలో. కొంచెం బియ్యం పిండి, ఒకవేళ మీకు కొంచెం క్రంచీ రావాలనుకుంటే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటే సూపర్గా వస్తాయి అన్నమాట. లాస్ట్ వేసే ముందు చిటికెడు సోడా యాడ్ చేస్తాను. సోడా వేయకుండా మనకు అంత పెద్దగా పొంగుతావు, ఓకే నాకు బాగానే వస్తాయి. కానీ మన మా ఇంట్లో పెద్దలకి ఎట్లా అంటే పర్ఫెక్ట్ హోటల్ స్టైల్లో రావాలన్నమాట. అట్లా రావాలంటే డెఫినెట్గా సోడా వేయాల్సిందే కదా, అందుకోసమే సోడా వేస్తున్నాను అనమాట. ఇంకా మీరైతే ఎట్లున్నారు ఈ మధ్య? అసలు సరిగా ఎవరు కామెంట్ చేయట్లే, ఎవరు వీడియో సరిగా చూడట్లే అనిపిస్తుంది నాకైతే, రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే. సో చూస్తున్నట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. సారీ, నేను కూడా మిమ్మల్ని ఏమైనా అవాయిడ్ చేసినట్టయితే సారీ అండి. నాకు కొంచెం బిజీ కదా, నాకు కూడా ఫ్యామిలీ ఇదంతా అన్నీ మేనేజ్ చేస్తూ వీడియోలు చేయాల్సి వస్తుంది. ఇంకోటి ఆ ఇంటర్వ్యూ అని చెప్పేసి దానికోసం తిరిగి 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 ప్రాణం పోతుంది గైస్. ఇంకా అప్డేట్స్ అయితే ఏం రావట్లేదు. వస్తుంది, హోప్స్ అయితే వదులుకోను, హోప్స్ వదులుకోను కానీ వస్తుంది. కానీ ఇంకా ఏదో ఒక యాస్ట ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఆ ఇంటర్వ్యూ గురించి అప్డేట్ రాగానే నేనైతే మీతో షేర్ చేస్తా. నాకు మీతో తొందరగా గుడ్ న్యూస్ చెప్పాలి, మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనిపిస్తుంది. కానీ ఏంటో నా బ్యాడ్ లక్కో ఏంటో కానీ నాకైతే ఇంకా తొందరగా ఏం అప్డేట్ రావట్లే. ఈ వీక్ అయినా వస్తుందేమో అని చూస్తున్నా. అండ్ నెక్స్ట్ నేను ఇంకొక ప్రోడక్ట్ తీసుకున్నాను. ఒక చిన్న ఏదన్నా బిజినెస్ ఏదైనా బిజినెస్ ట్రై చేద్దామని ఆ ప్రోడక్ట్ గురించి అయితే ఒక వీడియో చేస్తాను అనమాట, యూస్ఫుల్ది. ఇంకొకటి పాస్పోర్ట్ వీడియో అనేది చాలా లెంతీ ఉంది. సో అదైతే మీకు డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, యూస్ఫుల్ ఉంటుంది, అది కూడా చూసేయండి. నెక్స్ట్ ఇప్పుడైతే మనం మిర్చి బజ్జీ వేసుకుందాం. సారీ, నేను చెప్పినా కదా నా దగ్గర మిర్చి బజ్జీకి వేసే మిరపకాయలు లేవని చెప్పేసి ఈ మిరపకాయలు బాగా పొడవు ఉంటే హాఫ్కి కట్ చేసి ఇలా చేసుకున్నాను అనమాట. కట్ మిర్చి ఇలా చేసుకున్నాను. అమ్మో, ఫస్ట్ ఫస్ట్ ఇట్లా అయిపోయింది. Be careful, be careful. మీరు కూడా ఇంట్లో మిర్చి బజ్జీ లేదు, ఇది లేదు, అది లేదని దానికోసం ఫుడ్ తినాలనిపించిన ఫుడ్ని ఆపేసుకోవద్దు. అవి ఎట్లా వెరైటీగా చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఇది మిర్చి బజ్జీకి వేసి మిర్చీలు కావు. సో నేను ఏం చేసిన అంటే దాంట్లో కొంచెం పొడవు పొడవి బా అంటే నా చూపిస్తాను, చాలా పొడవు ఉన్నాయన్నమాట కర్రీలో వేసేది. అవి కొంచెం కట్ చేసా, కట్ చేసి వాటి మధ్యలో కట్ చేసుకున్నా, అయిపోయింది. చిన్న చిన్న కట్ మిర్చిలాగే చేసుకుంటున్నా. చూడండి బాలేవా? మీరే చెప్పండి బాలేవా? బాగానే ఉన్నాయి కదా, మనం తినేదేగా. ఇదన్నమాట. సో మిర్చీలు అయితే ప్రిపేర్ అవుతున్నాయి అన్నమాట. ఫైనల్లీ మిర్చి అయితే రెడీ చేసిన గైస్. అక్కడ కొంచెం బజ్జీలాగా వేస్తున్నా. ఇదన్నమాట బ్లాగ్. తప్పకుండా బ్లాగ్స్ అయితే అన్నీ చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.